ఇంత ఆలస్యమైంది?
బస్ దొరకలేదమ్మా.
అబ్బాయి అబద్ధం వాడు. ఎవడే వాడు? ఎవడా కుర్రాడు? మాట్లాడవే. నువ్వు ఇటువంటి పనులు చేస్తే నేను సహించాలని తెలుసుకోరా. నువ్వు ఇంతకు తెగించావంటే
ఊరుకోవయ్యా, ఊరుకో. ఏదో చిన్నపిల్ల. గౌతమి, నాన్న సంగతి తెలిసిండి కూడా నువ్వు ఇలాంటి పని ఎందుకు చేశావమ్మా?
క్షమించండి నాన్న, చదువు పూర్తయ్యే వరకు చెప్పకూడదనుకున్నానే కానీ మిమ్మల్ని మోసం చేయాలని కాదు. ఆ అబ్బాయి పేరు రఘు, ఇండస్ట్రియలిస్ట్ బుచ్చిబాబు గారు అబ్బాయి. అతను నాతో పాటే మెడిసిన్ చదువుతున్నాడు. మేమిద్దరం ప్రేమించుకున్నాం. పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటాను.
చూశారా మాస్టారు? చూశావా నీ కూతురు ఎంతకు తెగించిందో? తన పెళ్లి తనే నిర్ణయించుకుంది.
రామ్మోహన్ రావు, ఇదేదో పెద్ద అపరాధంగా నువ్వు భావించు. కాలం మారిపోయింది. మన పిల్లలు వాళ్ళ బ్రతుకులు వాళ్లే నిర్ణయించుకునే రోజులు ఇవి. నువ్వేం బాధపడకు. మన ఇద్దరం వెళ్ళి ఆ బుచ్చిబాబు ఎవరో తెలుసుకుని ఆయనతోనే స్వయంగా ఈ విషయం మాట్లాడదాం.
నువ్వా పైకి వచ్చావు?
మెట్లెక్కి.
జోకు లేకు, నువ్వు రావడం ఎవరు చూడలేదా?
వచ్చేటప్పుడు నేను ఎవరిని చూడలేదు. నన్ను ఎవరైనా చూసారేమో నాకు తెలియదు.
All right.
వెళ్ళు సైరామ్, వెళ్ళు వెళ్ళు, చెప్తుంటే కదా.
నేను వెళ్ళను.
మళ్ళీ ఎప్పుడు ఇలా రాకు. మా నాన్న చూస్తే గొడవైపోతుంది, తొందరగా వెళ్ళు.
నా పేరు సాయిరామ్ అండి.
ఎస్.
నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం.
నో.
మీతో చెప్పి మీ ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అండి.
Yes.
ఏమైంది?
మాస్టర్, మాస్టారు, ఏమిటి ఏమిటి అన్యాయం?
I'm sorry. No, ఆయన ఎవరో నాకు తెలీదు. ఆయన్ని చంపడం నా ఉద్దేశం కాదు. నా కూతుర్ని వల్ల వేసుకున్న ఆ కుర్రాన్ని.
ఈ కుర్రాడు ఎవరో కాదు, మా మాస్టర్ మనవడు. నేను నీతో పెళ్లి విషయం మాట్లాడడానికి ఈ పెద్ద మనిషిని తీసుకొస్తే ఈయన చంపుతావా?
ఆయన ఇంకా చావలేదు కదయ్యా, హాస్పిటల్ పడండి.
ఆ విషయం నువ్వు చెప్పక్కర్లేదు. నేను ఈయన హాస్పిటల్లో చేర్పిస్తాను, నిన్ను పోలీసులకు అప్పచెప్తాను.
నో, నాతో పెట్టుకోకండి. నా కొడుకుతో నీ కూతురు పెళ్లి జరగాలి, అది గుర్తుపెట్టుకో.
ఏం జరిగింది నాన్న?
ఆ వివరాలు సాయిరాం చెప్తాడు. వెంటనే అతని దగ్గర స్టేట్మెంట్ తీసుకుని బుచ్చిబాబుని అరెస్ట్ చేయి.
అలాగే. సాయిరామ్
సార్, బుచ్చిబాబు గారు అమ్మాయి నేను.
అదంతా నాకు తెలుసు. బుచ్చిబాబు మీద కంప్లైంట్ ఇస్తే ఏం ప్రయోజనం ఉండదు సరికదా, నీ ప్రాణాలకే ముప్పు. అదొక యాక్సిడెంట్ అని రాసిస్తాను, నువ్వు కూడా అలాగే స్టేట్మెంట్ ఇవ్వు.
సబాష్, కంచె చేను మేస్తున్నాను విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. పాప నాన్నగారు నిన్ను నమ్మి కేసు అప్పగించారు. సాయిరాం ప్రాణాలకి ఏ ముప్పు రాకుండా నేను చూసుకుంటాను. నువ్వేం వరీ కావద్దు. సాయిరాంతో స్వయంగా నేనే కోర్టులో కంప్లైంట్ ఇప్పిస్తాను. నువ్వు వెళ్ళి బాస్ పుచ్చిపప్పుతో చెప్పుకో.
సాయిరాముని నీకు అప్పగిస్తున్నాను. ఇక మీదట వాడి బాధ్యత అంతా నేనే.
మాస్టారు, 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 మాస్టర్.
నో, కోర్టులో కంప్లైంట్ ఇస్తే మాత్రం నాకు వ్యతిరేకంగా ఎవరు సాక్ష్యం చెప్తాడు?
మా నాన్నగారు ఉన్నారుగా,
ఆయన లేపేద్దాం.
బుచ్చిబాబు గారు.
సారీ, ఆల్ రైట్. ఆయన నోరు తెరవకుండా ఉండే పద్ధతి ఏదైనా ఇంకోటి ఉంటే ఆలోచించు.
మా అమ్మగారు నోరు తెరిపించడమే.
నమస్కారం అమ్మా, నా పేరు బుచ్చిబాబు. నన్ను చూసి మీరేం బెదిరిపోక్కర్లేదు, నేనేం హంతకుని కాదు. నో, కానీ హత్య చేశాను. ఎస్, సినిమాల్లో రక్తపాతం చూస్తేనే మూర్చిపోయే నేను గోపాలకృష్ణ గారిని హత్య చేస్తానా? No no no. ఆయన అడ్డుగా వచ్చాడు, ప్రాణాలు పోగొట్టుకున్నాడు. కోట్లు కుమ్మరిచ్చి అల్లుణ్ణి కొనుక్కోగలిగిన నాకు ఆఫ్టర్ సాయిరామ్ గారు వచ్చి అల్లుడిని అవుతాను అంటే టాలరేట్ చేయలేకపోయాను. అందుకే సారీ, నాకు కొంచెం ఎమోషన్ ఎక్కువ.
All right, జరిగింది ఏదో జరిగిపోయింది. మనుషులు ముఖ్యం కానీ డబ్బు ముఖ్యం కాదమ్మా. పిల్లలకు నచ్చిన వాళ్ళతో పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళు హాయిగా కాపురం చేసుకుంటారు, చేసేద్దాం అనుకున్నాను. బట్ కథ అడ్డం తిరిగింది. ఎస్, సాయిరామ్ నా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. నేను హత్య చేశానని, ఆ హత్యకు సాక్ష్యం బావగారేనని. అంటే మీ ఆయన గారు. ఎస్, ఎవరు? కోడల పిల్ల. రామ్మా రా. మహామహాలక్ష్మిలా ఉంది. ఎస్, చూడమ్మా, మీ అమ్మాయి మా ఇంటి కోడలయ్యే బాధ్యత నీ మీద ఉంది. అంతేకాదు, నువ్వు తలుచుకుంటే సాయిరాంతో నా కూతురు పెళ్లి కూడా జరుగుతుంది. అలా జరగలేదనుకో, నా కొడుకుతో పెళ్లి జరగలేదని నీ కూతురు ఆత్మహత్య చేసుకుంటుంది. బట్ ఆ చావుకి నాకు ఎటువంటి సంబంధం ఉండదు. ఎస్,
ఇవన్నీ జరగాలంటే నేనేం చేయాలి?
జస్టిస్ రామ్మోహన్ రావు గారితో అబద్ధం చెప్పించాలి. ఎస్, నేను హత్య చేయటం చూడలేదు అని మీ ఆయన ఒక్క అబద్ధం చెప్తే చాలు, రెండు జంటలు ఏకమవుతాయి. ప్లీజ్ నన్ను హంతకుణ్ణి చేయకండి, బియ్యం కొన్ని చేసుకోండి. ఓకే, all right.
రండి బాబు రండి,
పద.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
మా వాడు కొత్త వాళ్ళని చూస్తే సిగ్గుపడుతుంటాడండి.
తెలిసిపోద్దాం అన్నయ్య.
నేనున్నాగా.
నమస్కారండి.
కూర్చోండి బాబు.
మనం కూర్చునే ఉన్నది బాబాయ్, కూర్చోమంటారండి?
మావాడు కూర్చోవడానికి నించోవడం, నించోవడాన్ని కూర్చోవడం అంటుంటాడండి. ఏం పర్లేదు, నించోరా.
అన్నయ్య నువ్వు కూడా నుంచో. అయ్య బాబాయ్, అలా కూర్చుండిపోయింటి అన్నయ్య, నిలబడు, పర్వాలేదు నుంచో.
ఇదేం రివర్స్ అండి బాబు? అన్నయ్య అంటారేమిటండి?
మావాడు మావయ్యని అన్నయ్య, అన్నయ్యని మావయ్య అంటుంటాడండి.
మందు కసక తీసుకురమ్మని అన్నయ్య. నాన్నగారు, పెళ్లి కూతురు మంచి కసక్లా ఉందండి.
ఊరిని కసక్కు పూల, ఆమె పెళ్లి కూతురు తల్లిరా.
అయితే నా కసకని వెంటనే ఇక్కడ తీసుకురండి.
కసక్కేమిటండి?
కసక్కంటే పెళ్లి కూతురండి. వాడు జోకేస్తుంటాడు. తీసుకురండి పెళ్లి కూతుర్ని.
అమ్మాయిని తీసుకురావే.
పెద్ద కసక్లాగా ఉందండి మేనల్లుడు.
అయ్య బాబోయ్, ఎంత తెల్ల ఎంత బనం ఎంత బాగున్నావే నారాయణమ్మ, నువ్వు ఎంత బాగున్నావే. అయ్య బాబాయ్, ఎర్ర చీర కట్టావే నారాయణమ్మ, నువ్వు పూల రేఖ వేసావే. అయ్య బాబాయ్, మల్లెపూలు పెట్టావే నారాయణమ్మ, నువ్వు మల్లెపూలు పెట్టావు, మల్లెపూలు పెట్టావు తప్పుడే, మల్లెపూలు పెట్టావు నారాయణమ్మ.
రే జోగి, ఆగరా.
నిన్ను పెళ్ళైతే భూషణం భూషణం, పెళ్ళైతే భూషణం భూషణం.
పదరా నువ్వు అసలు, లే పద. జోగి పదరా. నీకు పెళ్లి చేస్తే బాగుపడతావని నీ చెల్లెలు బ్రతిమాలితే నేను ఇక్కడ తీసుకొచ్చాను. నా పరువు తీసావు కదరా.
ఒక్క పాట పాడేస్తాను.
నువ్వు నాన్నగారితో మాట్లాడడం తప్ప వేరే మార్గం లేదమ్మా.
ఏమండి?
పార్వతి, నువ్వు నన్ను పిలిచావా?
అవునండి,
చిన్నప్పటి నుంచి నేను దైవంగా చూసుకుంటున్న మా మాస్టారు పోయారని నీ తీయటి మాటలతో నన్ను ఓదార్చడానికి ఎన్నాళ్ల తర్వాత నోరు తెరిచావా పార్వతి?
మాస్టారు పోయారు గాని ఆయన మనవడున్నాడు. ఆ మనవడు బాధ్యత మీ మీదుంది. నేను ఇన్ని సంవత్సరాలుగా మీతో మాట్లాడకపోవడానికి కారణం గుర్తుందా? మీరు చెప్పిన ఒక్క నిజం, బిడ్డ ఇంట్లోనే ఉన్నాడన్న నిజం మీరు పోలీసులకు చెప్పడం వల్ల నా బిడ్డ నాకు కరువయ్యాడు. ఆ బాధతో నా నోరు మూతపడిపోయింది. ఇప్పుడు నేను తిరిగి నోరు తెరిచింది అలాంటి నిజం మీతో చెప్పించకూడదనేనండి.
అంటే
నాన్న, మీరు లేని సమయంలో బుచ్చిబాబు వచ్చి అమ్మను బెదిరించి వెళ్ళాడట.
నువ్వు ఇంకా ఆ బుచ్చిబాబుని అరెస్ట్ చేయలేదా?
నేనే వద్దని ఆపాను మావయ్య గారు. అత్తయ్య గారు కూడా వద్దన్నారు.
ఎందుకు? ఎందుకని? మీరంతా అతని బెదిరింపులకు జడిసిపోయారా?
అతను బెదిరించలేదండి, బేరం పెట్టాడు.
మీరు కోర్టులో సాక్ష్యం చెప్పకపోతే వాళ్ళ అమ్మాయితో సాయిరాం పెళ్లి జరిపిస్తానన్నాడండి. అంతేకాదు, మన అమ్మాయిని తన కోడలుగా చేసుకుంటానన్నాడు.
ఆహా, అందుకోసం ఇప్పుడు నేను అబద్ధం ఆడాలి అంతేగా పార్వతి?
అది కాదండి.
మావయ్య గారు, అత్తయ్య గారు చెప్తుంది బుచ్చిబాబు మీద జాలితో కాదు.
అవునన్నా.
అదే మాస్టర్ గారి మనవడి పెళ్లి జరిపించడం కూడా మీ బాధ్యతే కదా మావయ్య గారు.
ఒక పోలీస్ ఆఫీసర్గా నేను ఇది ఒప్పుకోను గానీ మాస్టర్ని అమితంగా గౌరవించే మీ బిడ్డగా, ఓ చెల్లెలికి అన్నగా ఇది తప్పదేమో అనిపిస్తోంది నాన్న.
ఏమండి, మన మధ్య ఎన్నేళ్ల నిశ్శబ్దం తరువాత నేను నోరు తెరిచి అడుగుతున్న ఈ వరం కాదనకండి.
పార్వతి, దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
చూడండి రామ్మోహన్ రావు గారు, బుచ్చిబాబు గారింట్లో రిటైర్డ్ ప్రిన్సిపల్ గోపాలకృష్ణయ్య గారి మనవడు సాయిరాం తన మీద జరిగిన హత్యా ప్రయత్నంలో తన తాతగారు గాయపడి ఆ తర్వాత మరణించారని, ఆ సంఘటన చూసిన ప్రత్యక్ష సాక్షి మీరేనని తన రిపోర్ట్లో పేర్కొన్నాడు. అది మీరు చూశానంటారా, చూడలేదంటారా?
అనను.
ఆ రోజు మీరు అక్కడ ఉన్నానంటారా?
అనను.
లేనంటారా?
నేనేమీ అనను, అనదలుచుకోలేదు.
అదేలాగండి, విట్నెస్ బాక్స్ లో మౌనంగా నుంచుని కోర్టు వారికి సాక్ష్యం చెప్పకపోవడం IPC 202 section ప్రకారం
నేరమని నాకు తెలుసు. మీలాంటి కుర్రలాయర్లని వేల సంఖ్యలో చూసి రిటైర్ అయిన జడ్జిని. కానీ మీరు చెప్పిన సెక్షన్ ప్రకారం నన్ను నేరస్తుడిగా నిరూపించాలంటే నేరం గురించి నాకు తెలిసి కూడా నేను సాక్ష్యం చెప్పడం లేదని మీరు నిరూపించాల్సి ఉంటుంది.
అసలు ఆ హత్య జరిగిందంటారా?
సాయిరాముని నీకు అప్పగిస్తున్నాను. ఇక మీదట వాడి బాధ్యత అంతా నేనే.
నన్నేమీ అడగద్దు please.
That's all your honour.
నేను న్యాయశాఖ మంత్రిని కాకముందు నుంచి జస్టిస్ రామ్మోహన్ రావు గారిని ఎరుగుదును. సత్యమేవ జయతే అన్న మహాత్ముని సందేశాన్ని తన జీవిత విధానంగా మార్చుకున్నారనే విషయం మనందరికీ తెలుసు. కర్ణుడికి కవచకుండలాల్లాగే శ్రీ రామ్మోహన్ రావు గారికి నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం పుట్టుకతో వచ్చిన ఆభరణాలు అంటే అతిశయోక్తి కాదు.
ఎవరు మీరు?
వద్దు, నన్ను కొట్టద్దు. ఎందుకు? వద్దు, కొట్టద్దు.
Sairam, Sairam, Sairam.
Sairam, నీకేవో దెబ్బలు తగిలాయట, ఏం జరిగింది?
మళ్ళీ నన్ను చంపించడానికి ఆ బుచ్చిబాబు మనుషుల్ని పంపాడు అంకుల్.
ఓ బుచ్చిబాబా, అదేమిటి, తన కూతురు నీకిచ్చి పెళ్లి చేస్తానడుగా?
పెళ్లి చేద్దాం అనుకున్నవాడు నన్ను ఎందుకు చంపాలని చూస్తాడు?
పెళ్లి చేస్తాడనేగా. నేను కోర్టులో జరిగింది చెప్పకుండా.
అదంతా మీరు సాక్ష్యం చెప్పకుండా ఉండాలని ఆడిన నాటకం.
ఓ, ఇంత నాటకం ఆడాడా? నన్ను ఇలా మోసం చేశాడా? సరే, వాడి సంగతి తేలుస్తాను.
ఊరుకోనన్నా. No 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 no, I'm sorry. All right, నేను నీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. I'm a fool. But నీకేం కావాలంటే చేశాను కదమ్మా. సాయిరామన్ తీసుకురమ్మంటే నేను ఎక్కడి నుంచి తీసుకురాని చెప్పు. అతన్ని మర్చిపో, అతని టైం అయిపోయింది, అతను వెళ్ళిపోయాడు, మర్చిపోమ్మా. నో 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 నో, నువ్వెంత బాధపడితే మాత్రం పోయింది సాయిరామ్.
బుచ్చిబాబు, సాయిరాముని అల్లుడిగా చేసుకుంటానని నాతో చెప్పి అతన్ని చంపాలని చూస్తావా? అదృష్టవశాత్తు అతను బ్రతుకున్నాడు కాబట్టి సరిపోయింది.
అంకుల్, సాయిరాం బ్రతికే ఉన్నాడా? ఎక్కడున్నాడు అంకుల్? చెప్పండి అంకుల్, ప్లీజ్ చెప్పండి అంకుల్, ఎక్కడున్నాడు?
ఒకవేళ వాడి బతికున్నా నేను మళ్ళీ వాడిని చంపేస్తాను. నువ్వు మాత్రం వాడిని చూడటానికి వెళ్ళలేదు. బయలుదేరు. అక్కడ చూస్తాను నిలబడతారంట్రా?
బుచ్చిబాబు, నువ్వేం చేస్తున్నావు? నువ్వు చేస్తున్న పని చాలా అన్యాయం.
నాకు తెలుసు, అవసరానికి అట్లా చేస్తుంటాను.
సాయిరామికి స్వాతినిచ్చి పెళ్లి చేస్తానావా లేదా?
నా అలానే నేను అనలేదే.
అనలేదా?
ఎస్ అన్నాను. అంటే అంత పెద్ద జడ్జివి కోర్టులో బోనెక్కి దేవుడి మీద ప్రమాణం చేసి చూసింది చూడలేదు అని నువ్వు బొంకలేదు. ఆఫ్టర్ ఒక సాదాసీదా మనిషిని నేను అన్నది అనలేదు అని బొంకలేనా? సాయిరాం పెళ్లి కాదు, నా కొడుకుతో నీ కూతురు పెళ్లి కూడా జరగదు. కోట్లకు పడగెత్తిన ఈ బుచ్చిబాబుతో వియ్యమందటం ఆఫ్టర్ ఆల్ కాదు. Please go.
Buchibabu, ఇప్పుడు నా కూతురు పెళ్లి నాకు ముఖ్యం కాదు, సాయిరామ్తో నీ కూతురు పెళ్లి నాకు ముఖ్యం. వాళ్ళిద్దరి పెళ్లి చేస్తారు.
ఎస్. అరవద్దు. నిన్నటిదాకా నీ మీదున్న గౌరవం కోర్టులో నువ్వు చెప్పిన సాక్ష్యం విన్న తర్వాత పూర్తిగా పోయింది.
నమస్కారం సార్, కూర్చోండి. అయ్యగారి కోసం అండి?
కాదు.
సార్, గోపాలకృష్ణ గారి కేసు రీఓపెన్.
ఎస్.
మీరు మరేమీ అనుకోకపోతే ఒక మాట చెప్తాను. ఈ కేసు రీఓపెన్ చేయించడం గురించి మర్చిపోండి సార్. ఎందుకంటే ఏసీపీ గారే గోపాలకృష్ణ గారిదే యాక్సిడెంటల్ డెత్ అని ఈ కేసు క్లోజ్ చేశారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అలాగే మేనేజ్ చేశాం.
ఏమండి ఏసీపీ గారు, మీ డిపార్ట్మెంట్ ఇచ్చేది చాలక బుచ్చిబాబు దగ్గర నెలకు జీతం ఎంత పుచ్చుకుంటున్నారు?
అదే
ఇంతవరకు ఎంత లంచం పుచ్చుకున్నారు?
నాన్న.
ఏమండి, ఏం చేశాడండి?
ఏం చేశాడా? నీ పెద్ద కొడుకునే అడుగు. చిన్నవాడు చెడ్డవాడు అనుకుని ఇంట్లోంచి తరిమేశాను. ఈయనగారు ఏదో బుద్ధిమంతుడు అనుకుని నా నెత్తెక్కించుకున్నాను. చిచి, నీ కొడుకు బండారం అంతా బయటపడింది.
ఏం జరిగిందండి?
వీడు నేరస్తులకి కూలీకోర్లకి గొడుగు బట్టి లంచాలు పుచ్చుకుంటున్నాడు. మనల్ని దగా చేసి మంచివాడిగా నటిస్తున్నాడు. ఇన్నేళ్లు నేను పెంచుకున్న నమ్మకాన్ని వమ్ము చేశాడు. మనల్ని మోసం చేశాడు. పార్వతి,
ఏంటమ్మా నేను చేసిన తప్పు? ఆయన కొడుగ్గా పుట్టడమా? నేను నా పెళ్ళం పిల్లలు సంతోషంగా ఉండాలనుకోవడమా? నీతి నిజాయితీ అని చెప్పి ఆయన ఏం సంపాదించాడు? ఈ ఇల్లు కూడా వాళ్ళ నాన్నగారు సంపాదించింది, మీ ఆయన సంపాదించింది కాదు. ఇవాళ నేను ఏసీపీగా ఉన్నానంటే కారణం అది మీ ఆయన చెప్పించిన చదువు కాదు. లంచాలు ఇచ్చి నేను కొనుక్కున్నాను. ఆ లంచాలు ఇవ్వడానికి నేను లంచాలు పుచ్చుకున్నాను. తప్ప?
తప్పు కాదురా, చాలా గొప్ప పని చేశావు.
తప్పో గొప్ప అమ్మా, ఆ రోజు నీ ఆపరేషన్ 1,00,000 రూపాయలు అవసరమైతే ఎవరు తీసుకొచ్చారు? నేను తీసుకొచ్చాను.
అది ఎప్పటి చెప్పావుగా?
మీరు ఒప్పుకోరని ఆ రోజు అలా చెప్పాను. ఈ రోజు నిజం చెప్తున్నాను, ఆ డబ్బు అలా సంపాదించిందే. మీ మాట వింటే రిటైర్ అయ్యే నాటికి ఎస్ఐగానే ఉండేవాడిని.
చిచి చిచి, వీడి మాటలు వినడానికే నాకు అసహ్యంగా ఉంది. పార్వతి, వీడికా ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో ఏం మాట్లాడతానో నాకే తెలియదు. పొమ్మను వాడిని ఇంట్లోంచి బయటికి పొమ్మను.
తాతయ్య, తాతయ్య.
కళ్యాణి, అమ్మా కళ్యాణి.